సార్, నేను ఈ మధ్య గేయం రాశాను, చదివింపిస్తాను వినండి.
గేయమా? వినిపించి గాయం చేయండి, తప్పదు కదా.
నేను కవిని కాదన్న వాణ్ణి కత్తితో పొడుస్తా. నేను కవిని కాదన్న వాణ్ణి కత్తితో పొడుస్తా. నేను రచయిత్రి కాదన్న వాణ్ణి రాయిచ్చి కొడతా. నేను రచయిత్రిని కాదన్న వాణ్ణి రాయిచ్చి కొడతా.
ఉంది. నీ కవిత్వం వింటుంటే నా స్వేదరంధ్రాలన్నింటిలోనూ సూదులు గుచ్చుతున్నంత సంబరంగా ఉంది. నర్నరాలన్నిటికీ నిప్పెట్టినంత ఆనందంగా ఉంది.
మరి వచ్చే వారం నా కవితని వారపత్రిక రిలీజ్ చేస్తారా?
అలాగేనమ్మా, రాజే తలుచుకుంటే దెబ్బలకు కొదవా. ఇన్నాళ్ళు ఈ వారపత్రికని నా సొంత పుత్రికలా చూసుకున్నాను. ఇక్కడి నుంచి ఈ వారపత్రికని వారపుత్రికలా తయారు చేస్తాను. తప్పుతుందే?